సివిల్ సప్లైస్ ముఠా కార్మికులకు కూలీ రేట్ల అగ్రిమెంట్ ఏరియర్స్తో కూడిన జీవోను వెంటనే విడుదల చేయాలని పెదకూరపాడు నియోజకవర్గ ఏఐటీయూసీ గౌరవ అధ్యక్షులు మునగోటి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. పెదకూరపాడు సివిల్ సప్లై గూడెం దగ్గర నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ పని భద్రత కల్పించాలని, ప్రతి నెల 10వ తేదీలోపు నెల బిల్లులు చెల్లించాలని తదితర డిమాండ్లతో ఏఐటీయూసీ సివిల్ సప్లైస్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దశలవారీ ఆందోళనలకు పిలుపునివ్వడం జరిగిందని, ఆందోళనలో భాగంగా పెదకూరపాడులో నిరసన తెలియచేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్ని, యాకోబ్, రతన్ రాజు, అనిల్, కొండలరావు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఏఐటీసీ అనుబంధ సంస్థ అయినటువంటి హమాలీలు సివిల్ సప్లై ఎమ్మెల్సీ పాయింట్ దగ్గర వివిధ రకాలతోటి నిరసన వ్యక్తం చేస్తూ ఏఐటీసీ పిలుపులో భాగంగా నియోజకవర్గ కేంద్రమైన పెద్దకూరపాడు ఎమ్మెల్సీ పాయింట్ దగ్గర ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హమాలీలు, సివిల్ సప్లై నాయకులందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ నియోజకవర్గం వారిద్దరూ కూడా ఇప్పుడు వందనాలు తెలియజేస్తున్నారు. కామ్రేడ్, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మరి గత 9 నెలల నుంచి కూలీ రేట్లు పెంచుతామంటూ కాలయాపన చేసుకొస్తున్నారు. అలాగనే.